వ్యతిరేక ఓటుని చీలనీయము, ఎవరికి సీటు ఇచ్చినా కలిసి పనిచేస్తాం, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తామని శపథం చేశారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూటమిగా ఏర్పడ్డారు. 60 స్థానాల నుంచి 20 స్థానాలకు పవన్ కళ్యాణ్ తగ్గారు. బలం లేకపోయినా అవసరం నిమిత్తం బీజేపీకి 10 సీట్లు కేటాయించారు. పొత్తు ధర్మాన్ని పాటించాలని నిర్ణయించుకున్నారు. యలమంచిలి నియోజకవర్గంలో పొత్తు ధర్మం 4 పదాలపై నడుస్తుందా? ఎమ్మెల్యే సీటు జనసేన కేటాయించారు, ఎంపీ సీటు బీజేపీకి కేటాయించారు. అభ్యర్థులు క్షేత్రస్థాయిలో ఎన్నికలకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఈ నెల 6న పవన్ కళ్యాణ్ అచ్యుతాపురం రానున్నారు. జనసేనకు సీటు కేటాయింపుపై టీడీపీలో గత 15 రోజులుగా మల్లగోలలు పడుతున్నారు. సీటు కేటాయింపులో మార్పు ఉంటుందని ప్రగడ ఆశించారు. సీట్ల కేటాయింపు దాదాపుగా పూర్తి అయిపోయింది. ఇక కూటమికి సహకరించడమా లేదనేది ప్రగడ తేల్చుకోవాల్సిన అంశం. టీడీపీ కేడర్ కలిసి వస్తారని 15 రోజులుగా ఎదురు చూస్తున్న సుందరపుకు ఆ పార్టీ నాయకులు జల్కిచ్చారు. యలమంచిలో నిర్వహించిన టీడీపీ కార్యకర్తల సమావేశంలో వాగ్వాదం చోటు చేసుకుంది. దాదాపుగా నాయకులపై కుర్చీ లేపి దాడికి పాల్పడినంత హడావుడి చేశారు. టీడీపీలో నాయకులు వర్గాలుగా విడిపోయారు. తనతో కలిసి వచ్చేవారు, సమర్థించే వారితో సుందరపు ముందుకు వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు. నియోజకవర్గంలో పర్యటనకు దాదాపుగా ముహూర్తం ఖరారు చేసుకున్నారు. బుధవారం నుంచి పార్టీ కేడర్ గ్రామాల్లో పర్యటించడానికి ఏర్పాట్లు చేశారు. టీడీపీ కేడర్ ఊగిసలాటతో సుందరపుకు 15 రోజుల కాలం వృధా అయింది. అయితే టీడీపీ వర్గపోరు వైసీపీకి కాస్త లబ్ధి చేకూరే అవకాశం ఉంది. ఇప్పటికే కేడర్తో కన్నబాబు సిద్ధంగా ఉన్నారు. జనసేన గ్రామ స్థాయిలో గ్లాసు గుర్తుని ప్రజలకు తీసుకువెళ్లాల్సి ఉంది. పవన్ కళ్యాణ్ రోడ్ షోతో కార్యకర్తలు జోష్ పెంచుకోవాలని చూస్తున్నారు. ఏదేమైనా యలమంచిలిలో కూటమికి కష్టాలు తప్పేటట్లేవు. కూటమికి ప్రగడ నాగేశ్వరరావు సహకరిస్తారా, పార్టీ మారుతారా అనే అంశంపై ఉత్కంఠ నెలకొంది.